అదే మా వదిన చూడండి, బట్టలు అన్నీ పట్టుకొని పోతుంది ఉతకడానికి. బెడ్షీట్లు, బట్టలు కాదులేండి, బెడ్షీట్లు. రండిరా.
అంటే ఏందంటే మీరు నన్ను తీస్తుర్రు?
సిగ్గుపడితే ఎట్లా అమ్ము? ఇంట్లో చేసుకునే పనికి మన పనికి మనం సిగ్గుపడితే అవుతుందా?
కాదండి.
అమ్ములు కానీ అమ్ములు, సాయి నువ్వు దిగవా?
ఆంటీ.
అమ్మ దుప్పట్లతే సాయి బెడ్షీట్లతే ఇదిగో ఇలా ఒకటి
హలో అండి. అమ్మ మాట్లాడాలా కదమ్మ నువ్వు?
తేనండి.
మా పిల్లలందరూ వచ్చారు చూడండి. మొత్తం బట్ బెడ్షీట్లు అన్నీ ఉతికేసాము డ్యాంలో.
చూసుకోరి, అది కదులుతుంది. చిన్నోడు తీస్తున్నాను. చిన్న
చందు వద్దు చందు, కరుస్తుంది చందు, కరుస్తుంది చందు.
చిన్ననాటి పులిని ఇంకో ఎండ్రగప్ప ఏం చేయను.
అంత పులులే నాన్న కొర మండ్రగ మండ్రకచ్చ ఏమంటారు అది?
అద్దారా, ఈ నుంచి కనపడుతుంది చూడు.
మండ్రగబ్బనా? కాల్చుకొని తింటారంట కదా,
పెద్దదైతే
కాల్చుకొని తింటారా
కర్ర తీసుకొని ఇట్లా పెట్టు, అది పట్టుకుంటది, వదలదు.
అదే అదే కర్ర కానీ.
గ్లాస్ ఉంది, గ్లాస్ పట్టుకోండి.
వదినే? అంటే.